ఏపీ రాజధాని అమరావతి రాజముద్ర పడేది ఎప్పుడు? పాలకులు మారినప్పుడల్లా రాజధాని మారితే పరిస్థితి ఏంటి? రాజధాని భవిష్యత్తుపై రాజకీయ గందరగోళం. అమరావతికి రాజముద్ర ఎప్పుడొస్తుంది? ఈ అడ్డంకులు ఎందుకొస్తున్నాయి? అవేంటి? అమరావతిని ఏపీకి రాజధానిగా చేస్తూ కేంద్రం పార్లమెంట్లో తీర్మానం చేయాల్సి ఉంది. ఆ మీదట రాష్ట్రపతి రాజముద్రతో అధికారికంగా గెజిట్లో చోటు దక్కుతుంది. అప్పుడు దేశంలో అన్ని రాష్ట్రాల రాజధానులతో కూడిన మ్యాప్లో అమరావతికి కూడా చోటు దక్కుతుంది. అయితే ఇది అనుకున్నంత సులువైతే కాదు. నిజానికి చూస్తే చాలా ఈజీగా జరగాల్సిన ప్రక్రియ అని అంతా అనుకుంటారు. ఎందుకంటే కేంద్రంలో, ఏపీలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి తలచుకుంటే చిటికెలో చిటికెలో పనైపోద్దని అనుకుంటూ ఉంటారు. అఫ్కోర్స్ రాజకీయంగా చూస్తే అదే కరెక్ట్. కానీ ఒక విషయం మీద తీర్మానం కానీ చట్టాలు కానీ చెయ్యాలి అనుకున్నప్పుడు రాజ్యాంగపరమైన అన్ని చిక్కులు దాటుకుని ముందుకు సాగాల్సిన అవసరమైతే ఉంటుంది. అమరావతి రాజధాని విషయంలో కూడా ఇప్పుడు ఎదురవుతున్న కొన్ని చిక్కుముడులు విప్పాల్సి ఉంది. ఏపీ విభజన చట్టంలో సవరణలు ప్రతిపాదిస్తూ కేంద్ర న్యాయశాఖ మంత్రి ఉభయ సభలలో తీర్మానం ప్రవేశపెట్టాల్సి ఉంది. ఆ సవరణలు ఏంటంటే ఏపీకి రాజధానిగా ఫలానా ప్రాంతాన్ని గుర్తించాలని చెప్పాలి. అలాగే ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్కి గడువు తీరింది కాబట్టి కొనసాగించడం లేదని స్పష్టం చేయాలి. దీని మీద ఫైల్ తయారు చేసే ప్రక్రియలోనే కొన్ని చిక్కులు ఎదురయ్యాయని అంటున్నారు. 2014 జూన్ 2న తెలంగాణ స్టేట్ ఏర్పాటైంది. ఆనాటి నుంచి 2024 జూన్ 2 వరకు ఏపీకి తెలంగాణకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుందని విభజన చట్టంలో స్పష్టంగా పేర్కొన్నారు. దాంతో కొత్తగా ఏపీ రాజధానిని గుర్తించాలి అంటే 2024 జూన్ 2 తర్వాతనే వర్తించేటట్లుగా బిల్లు రూపొందిస్తారా లేక ముందుగానే చేస్తారా అన్నది ఒక చర్చగా ఉంది. ఇక్కడే చిక్కుముడులు పడుతున్నాయని అంటున్నారు. ఇక చూస్తే ఏపీ ప్రభుత్వం 2015 అక్టోబర్ 22న ఏపీకి రాజధానిగా అమరావతిని నిర్ణయిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా భూమి పూజ కూడా చేయించారు. 2014లోనే అమరావతి రాజధాని అని ఏపీ అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆనాడే ఏపీ రాజధాని అమరావతి అని కేంద్రం చేత బిల్లు పెట్టించి ఉంటే సరిపోయేది. కానీ 2024 దాకా ఆగారు. ఇప్పుడు బిల్లు అంటే 2014 నుంచి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానికి కేంద్రం ఆనాడు నిధులిచ్చింది. ఏపీ ప్రభుత్వం కూడా ఎన్నో నిధులను వెచ్చించింది. అంతేకాదు అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఇవన్నీ అధికారికం కావాలంటే పాత డేట్స్తోనే ఉండాలని అంటున్నారు. అందుకే ఈ విషయంలో న్యాయపరమైన ఇబ్బందులు లేకుండా చూడమని కోరుతూ ఏపీ ప్రభుత్వానికి కేంద్రం సూచించిందని ప్రచారమైతే సాగుతోంది. ఆ దిశగా అన్ని సరిచూసుకుని కేంద్రానికి ప్రతిపాదనలు ఏపీ నుంచి వెళ్లాల్సి ఉంది. ఇక ఏపీ రాజధాని అంటే ఎంత విస్తీర్ణంలో ఉంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడ హద్దులు ఉంటాయి అన్నది కూడా ఏపీ ప్రభుత్వం పూర్తిగా స్పష్టంగా. ఇక ఏపీ రాజధాని అంటే ఎంత విస్తీర్ణంలో ఉంటుంది, ఎక్కడ నుండి ఎక్కడ హద్దులు ఉంటాయి అన్నది కూడా ఏపీ ప్రభుత్వం పూర్తిగా స్పష్టం చేయాల్సి ఉంది. ఇంకోవైపు చూస్తే సీడ్ క్యాపిటల్ విస్తీర్ణం ఎంత అన్నది ఏపీ సర్కార్ నిర్ణయించి పంపించినట్లయితే కేంద్రం పరిశీలించి బడ్జెట్ సెషన్ సందర్భంగా తీర్మానం ప్రవేశపెట్టి ఉభయ సభలలో ఆమోదిస్తుంది అని అంటున్నారు. ఇక అమరావతి అధికారికంగా ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పార్లమెంట్లో తీర్మానించి గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే కనుక ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ వంటి కొనసాగుతున్న మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు కూడా కొత్త ఊపు వస్తుందని అంటున్నారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరినట్లుగా అమరావతిని ఏపీ శాశ్వత రాజధానిగా అధికారికంగా ప్రకటించే బిల్లును పార్లమెంటు ఆమోదించడానికి ఢిల్లీ పెద్దలైతే సుముఖంగా ఉన్నారని అంటున్నారు. అమరావతి రాజధానిగా గుర్తింపు ఉంటే కనుక నగరాభివృద్ధి కార్యక్రమాలు జోరుగా జరుగుతాయి. ఉద్యోగాలు, పెట్టుబడులు, గృహ నిర్మాణం, పర్యావరణం వంటి వాటి మీద కూడా ఫోకస్ చేయడానికి వీలవుతుంది. ఇప్పటికైతే క్రియాత్మకంగా రాజధానిగా అమరావతి ఉన్నప్పటికీ అధికారిక కేంద్ర బిల్లు చట్టపరమైన హోదానిస్తుంది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.